నమస్తే అండి, నా పేరు రాజేష్ కోడూరి. నేను ఈ సినిమా ఈరోజు విడుదలైన ప్రేమలో చిత్ర నిర్మాతనండి. రాజమండ్రికి చెందిన నిర్మాతని రాజేష్ అండి నా పేరు. అలాగే ఈ సినిమాలో మా బ్రదర్ వచ్చి హీరోగా డైరెక్షన్, కథ, స్క్రీన్ ప్లే మొత్తం అతనే చూసుకున్నాడు. అలాగే మేము ఒక చిన్న మిడిల్ క్లాస్ నుంచి వచ్చి ఒక సినిమా తీసామండి. ఈరోజు ఒక సినిమా తీసి విడుదల చేయడం ఎంత కష్టమో అందరూ మనందరికీ తెలుసు. అది అయితే సక్సెస్ఫుల్గా మేము ఈరోజు రిలీజ్ చేసాము. మార్నింగ్ షో ఒక షో ఇచ్చారు ప్రస్తుతం ఉన్న కాంపిటీషన్లో. అయితే ఈ రోజు ఇప్పుడే ఇంటర్వెల్ అయింది, జస్ట్ ఇంటర్వెల్ అయింది. సినిమా కూడా చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి. ఆ బడ్జెట్లో క్వాలిటీతో స్టోరీ కూడా మనకి స్క్రీన్ ప్లే అన్ని కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. అలాగే బీజిఎం కూడా చాలా బాగుందండి, సినిమాకి హైలైట్ అయింది. అలాగే సాంగ్స్ పరంగా కానీ మ్యూజిక్ పరంగా కానీ సో సినిమా అయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అవుద్ది. అలాగే మాకు మెయిన్ వచ్చి రిలీజ్కి చాలా కష్టపడ్డామండి. ఓన్గా రిలీజ్ చేసాము, చాలా తక్కువ థియేటర్లో ఏపీ తెలంగాణలో కేవలం పద్నాలుగు పదిహేను స్క్రీన్స్లో రిలీజ్ చేసాము. అయితే ఫర్దర్గా కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ SUCCESS అవుతుందండి, డౌట్ లేదు. స్క్రీన్స్ ఇంక్రీజ్ అవుతాయి కంపల్సరీగా. అలాగే ఆడియన్స్ కూడా చాలా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారండి. మీ అందరి కోఆపరేషన్స్తో మాకు కూడా ప్రేక్షకులు కూడా చూసిన వాళ్ళు కూడా మాకు చాలా బాగుందని రిపోర్ట్స్ వస్తున్నాయి. అలాగే మిగతా ఏరియాస్ నుంచి, హైదరాబాద్ నుంచి కూడా. సో అలాగే ప్రేక్షకులందరూ కూడా చిన్న సినిమాలను ఎంకరేజ్ చేయాలని కోరుకుంటానండి. ఇది తక్కువ బడ్జెట్లో మేము ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఓన్గా చాలా కష్టపడి సినిమా తీసామండి. అలాగే ఈ సినిమాని ఎంకరేజ్ చేస్తే మరిన్ని సినిమాలు ఇలాంటివి వస్తాయండి. అలాగే చిన్న సినిమాలు రీసెంట్గా మనం చూసాం, హనుమాన్ కూడా ఏ రేంజ్లో SUCCESS అయిందో. అలాగే బేబీ, గతంలో వచ్చిన బేబీ సినిమా ఇప్పుడు ప్రధాన మనం చూస్తున్నామండి. ఒక హీరోగా యాక్ట్ చేసుకున్న డైరెక్షన్ సెపరేట్ సెపరేట్ డిపార్ట్మెంట్స్ ఉంటారు. అయితే మెయిన్ వచ్చి సినిమాకి డైరెక్షన్, కథ, స్క్రీన్ ప్లే అన్నీ కూడా తనా చేసుకుంటూ అలాగే యాక్టింగ్ ఇవన్నీ కూడా చాలా కష్టమైన. గతంలో మనం ఎప్పుడు కొన్ని దశాబ్దాల కింద చూసేవాళ్ళం. అలాంటి దాసరి నారాయణ గారి టైంలోనూ, అలాగే ఇంకా అంతకుముందు రాఘవేంద్ర గారి టైంలోనూ కథ, స్క్రీన్ ప్లే, సంగీతం ఇవన్నీ కూడా ఒకళ్ళే ఉండేవారండి. అయితే యాక్టింగ్ ఉండేవాళ్ళు కాదు. Main lead hero lead role వచ్చి అలా ఉండేవారు కాదు. అయితే ప్రజెంట్ ఇప్పుడు చూసుకుంటే కనుక ఈ జనరేషన్లో, ఈ సిచ్యువేషన్లో రీసెంట్గా మనం చాలా రేర్గా చూస్తామండి. కథ, screen play, story, direction plus hero ఇవన్నీ కూడా ఒక పర్సన్ చేస్తూ, అలాగే మన పోస్ట్ ప్రొడక్షన్ కూడా కంప్లీట్గా ఆయనే చూసుకున్నాడు మొత్తం అంతా కూడా అండి. అలాగే టెక్నీషియన్ సినిమా కూడా మేము రాజమండ్రి కంప్లీట్ లోకల్లో రాజమండ్రిలో తీసామండి. అలాగే చాలా కోఆపరేట్ చేశారు టీం అంతా కూడా. సినిమాకి సంబంధించిన టెక్నీషియన్స్ అన్ని కూడా, డిఓపి కానీ, అలాగే మీకు మ్యూజిక్ కానీ, ఆర్టిస్టులు కానీ, ఎవ్రీథింగ్ అందరూ కూడా చాలా బాగా కోఆపరేట్ చేశారండి. సినిమా కూడా డెఫినెట్లీ మాకు ముందే నమ్మకం ఉంది.
చిన్న సినిమా అని చెప్పి కాదు, సినిమా ఎక్సలెంట్ మ్యూజిక్, అసలు ఇన్స్పైర్డ్ హీరోయిన్. దీనికి తగ్గట్టుగా హీరో, డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ అన్నీ అసలు గొడుగు చందు గారు. చందుకు నేను బావ బావగారు నాకు ఎంతో కష్టపడి, ఎంతో ఇది అసలు ఎంత వద్దనుకున్నా అంత మామూలుగా కావాలి పట్టుదలతో అతను చేసుకొచ్చాడు. వాళ్ళు SUCCESS అయినందుకు ఆనందం బాగుంది.
ఏరన్నా సినిమాలో ఉందరా.